సంగారెడ్డి మున్సిపాలిటీ ముప్పై నాలుగో వార్డు ఇందిరా కాలనీ డ్రైవర్స్ కాలనీలో ఇంటింటికి ప్రచారం నిర్వహించిన బీఎస్పీ అభ్యర్థి మేదరి సంతోషి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యల పరిష్కారం కోసం చర్యలు తీసుకొని వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని, ముప్పై నాలుగో వార్డు సమగ్ర అభివృద్ధికై ఏనుగు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీధర్ మహేంద్ర, విఠల్ రెడ్డి, మేకల రామస్వామి, శివకుమార్, పటాన్చెరు రాధాకృష్ణ, దొరల్త సుమన్, ప్రమోద్, శ్రీలత, లక్ష్మి, శ్రీదేవి, జ్యోతి, దేవి, మమత, శారద తదితరులు పాల్గొన్నారు.
नहीं उस्मान भाई नहीं है, ड्यूटी गए। తప్పకుండా అన్న రెసిడెన్షియల్ స్కూల్ చేస్తాడు ఆడ అంటే పెద్ద గంజాలు. సీరియల్ నెంబర్ రెండు, సీరియల్ నెంబర్ రెండు ఎందుకు గుర్తు?
అట్లానే చెప్తున్నా.
జై బిఎస్పి, జై బిఎస్పి, బిఎస్పి వర్ధిల్లాలి, బిఎస్పి వర్ధిల్లాలి. మరి ముప్పై నాలుగో వార్డు మరి ఏర్పడి సంవత్సరాలు అయినప్పటికీ కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందుకో చెందలేదు. ఇక్కడ అనేక ప్రభుత్వ కార్యాలయాలు పనిచేసే ఉద్యోగస్తులు ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, మరి అదేవిధంగా సామాన్య ప్రజలు, కూలీలు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ ఆశించినంతగా అభివృద్ధి చెందలేదు. మరి రోడ్లు కానీ, పార్కు స్థలాలు కానీ, అదేవిధంగా విద్యుత్ దీపాలు కూడా పూర్తి స్థాయిలో వెలగక అనేక సమస్యలతో ప్రజలు ఇబ్బందికి గురవుతున్నారు. మరి BSP పార్టీ బలపరిచిన మేదరి సంతోషి ఏనుగు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించి మరి స్థానికంగా అందుబాటులో ఉండే మరి మహిళగా, అదేవిధంగా వాళ్ళ కుటుంబానికి నేపథ్యం ఇరవై ఏళ్ళుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తిగా మరి మేదరి సంతోషి శ్రీధర్లను భారీ మెజార్టీతో గెలిపించి మరి వార్డు అభివృద్ధికి కృషి చేయాలని మరి ప్రతి ఒక్కరిని ఓటర్ని కలిసి విన్నవిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలు చైతన్యం చేయించి మరి ఏదో డబ్బుల ఆశలకో మద్యం ఆశకో ఏదో కోటరు బీరు బిర్యానీలకు కాకుండా మరి నిస్వార్థంగా పనిచేసే మరి మేదరి సంతోష్కి గెలిపించి మరి వార్డు అభివృద్ధికి ప్రతి ఒక్కరూ మరి తోడ్పడాలని, తనకు బాధ్యత అప్పగించితే తప్పకుండా మరి బాధ్యతగా వార్డు అభివృద్ధి చేస్తుందని ఏనుగు గుర్తుకు ఓటు వేసి మరి భారీ మెజార్టీతో గెలిపించాలని ముప్పై నాలుగు వార్డు ప్రజలను, ఇక్కడ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అధికంగా ఉన్న వార్డు ఇది. మరి తప్పకుండా అందరూ ఆదరాభిమానాలతో పొంది మరి గెలిచి వస్తుందని ఆశిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మరి కులమతాలకు అతీతంగా మేదరి సంతోష్కి ఓటు వేసి ఏనుగు గుర్తు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని, మరి తప్పకుండా వార్డు అభివృద్ధికి ప్రతి ఒక్కరు భాగస్వామ్యాలు కావాలని ఓటు వేసి మరి అదే అదేవిధంగా పెద్దలు, యువత, మహిళలు భారీ ఎత్తున కదిలి వచ్చి మేదరి సంతోష్కి గెలిపించాలని కోరుతున్నాం. జై బీఎస్పీ! ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే, ఏనుగు గుర్తుకే.
నాలుగవ మున్సిపల్ ఎలక్షన్లో నేను నామినేషన్ వేశాను. మరియు BSP పార్టీ నుంచి నేను నిలబడ్డా. నా గుర్తు ఏనుగు గుర్తు. మీ అమూల్యమైన ఓటు ఏనుగు గుర్తుకేసి భారీ మెజార్టీతో గెలిపించాలి.
మున్సిపాలిటీ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన మన ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మేదరి సంతోష్ అక్కనే గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుకు వేసి ఆశీర్వదించి మేదరి సంతోష్ అక్కకే మన ఓటు, మేదరి శ్రీధరన్న నాయకత్వం. పట్టణ మున్సిపాలిటీ ఎన్నికల్లో బహుజన సమాజ్ పార్టీ బలపరిచిన మన ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి మేదరి సంతోష్ అక్కనే గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటును ఏనుగు గుర్తుకు వేసి ఆశీర్వదించి భారీ మెజారిటీతో గెలిపించగలరు. ఏనుగు గుర్తుకే మన ఓటు, మేదరి సంతోష్ అక్కకే మన ఓటు, మేదరి శ్రీధరన్న నాయకత్వం, మెహదీ మాయావతి గారి నాయకత్వం గెలిపిద్దాం, గెలిపిద్దాం. మేదరి సంతోష్ అక్కనే గెలిపిద్దాం.